ప్రభుత్వ నిధులు ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయా లేదా? హ్యూమన్ రైట్స్ కమిషన్ సభ్యురాలు విజయభారతి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం గ్రామ పంచాయతీ కార్యాలయంలో జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్గా ఉన్న విజయభారతి ఆకస్మిక తనిఖీలు చేపట్టడం జరిగింది. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ రాజ్యాంగం ప్రజలకు కొన్ని హక్కులు సంపాదించిందని, వీటిలో ప్రభుత్వం ఇచ్చిన నిధులు ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా, గ్రామాలలో విద్య, వైద్యం, విద్యుత్, పారిశుద్ధ్యం వీటిపై పంచాయతీల పనితీరు, పలు అంశాలపై సంబంధిత అధికారులను ముఖాముఖిగా చర్చించి అడిగి తెలుసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమంలో కోవూరు మండలం తహసీల్దార్ నిర్మలానంద బాబా, ఎంపీడీఓ శ్రీహరిరెడ్డి, పిహెచ్సి వైద్యులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెంబర్‌గా నేను కోవూరు గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. మన యొక్క కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగం ప్రజలకి అనేక రకాలైనటువంటి ప్రాథమిక హక్కుల్ని ఇచ్చింది. ఈ హక్కుల విషయంలో ఏ విధంగా నడుస్తుంది? వాళ్ళ హెల్త్ కానివ్వండి, లేదంటే వాళ్ళ యొక్క పరిశుభ్రత కానివ్వండి, వాళ్ళకి గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానివ్వండి, వాళ్ళ యొక్క ఆరోగ్య విషయం కానివ్వండి, విద్యార్థులైతే వాళ్ళకి చదువు, చదువు పరిసరాలు, వాళ్ళకి ఉన్నటువంటి వసతులు ఏంటి? వాళ్ళకి ఎలాంటి విద్య పెంచడంలో ఎలాంటి ప్రమాణాలు తీసుకుంటున్నారు? ఒక గ్రామ పంచాయతీలో వీధి లైట్లు కానివ్వండి, లేదా వాళ్ళ మౌలిక వసతులనండి, రోడ్లనండి, లేకపోతే నీటి వసతనండి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి గ్రామాధికారుల్ని కలవడం కోసంగా నేను కోవూరు రావడం జరిగింది. ఈరోజు పండగ రోజు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ముఖ్యమైన వ్యక్తులు కలవాలో వాళ్ళు ఇక్కడ లేరు. అందువల్ల 16వ తారీఖు వస్తా ఉన్నారు. నేను 16వ తారీఖు మళ్ళీ కలవదలుచుకున్నాను. ఈ రిజిస్టర్స్ అన్నీ ఏంటి? బ- ప్రభుత్వం ఇస్తున్న నిధులన్నీ ప్రజలకు సక్రమంగా అందుతున్నాయా లేదా? ప్రజలకు కావాల్సిన అవసరాలు వీళ్ళు తీరుస్తున్నారా లేదా? అనే అంశం కోసం తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చాను. నేను కన్సల్ట్ అధికారుల్ని ముఖ్యమైన అధికారులు కొంతమంది మండలి నుంచి వచ్చిన వాళ్ళని కలిశాను. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఈ గ్రామ పంచాయతీ గురించి కొంతవరకు నాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. ఇప్పుడు నేను ఊర్లోకి వెళ్ళి ఊర్లో కూడా కొంత ఏమైతే వసతులకు సంబంధించిన వ్యవహారం ఉందో ఇవన్నీ కూడా కొంచెం పరిశీలించి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకొని నేను రిపోర్ట్ తయారు చేసి పంపించదలుచుకున్నాను.